Friends, welcome back to my new video. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఈరోజు అయితే సోమవారం. మనమైతే ఇప్పుడు బయలుదేరినాం. నిన్న సండే ఉండే, నిన్న సండే రోజు అర్నింగ్ అయితే చూసిండ్రు కదా. అండ్ ఈరోజు అర్నింగ్ కూడా చూపిస్తాను, వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ అలాగే మన హసేన్ భాయ్ కామెంట్ చేసిండు, అన్న ఇంతకుముందు అడిగిండే నువ్వు ఏ ఫోన్ యూజ్ చేస్తావు ఎడిటింగ్కి అని. అన్నకు నేను ఐఫోన్ అని అంటే ఆయన నమ్మట్లేదు. ఈరోజు మళ్ళీ కామెంట్ చేసిండు, ఏ ఫోన్ అని అడిగితే నువ్వు ఐఫోనే అని చెప్తావు ఒకటేసారి అని అయితే కామెంట్ చేసిండు ఆయన. ప్రస్తుతం నేను ఎడిటింగ్ కోసం ఐఫోన్ వాడతాను బ్రో, చూసుకోవచ్చు. ఇది లోగో కనబడుతుందో లేదో అండ్ క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తాను నేను. ఇది ఏంటంటే నేను ఇంట్లో పెడతా, ఇది మ్యాక్సిమం మనం యూజ్ చేయను నేను ఇంట్లో. ఖాళీ ఎడిటింగ్కి మన ఫోటో ఇది మన ఏం తమ్మెల్ ఎడిటింగ్కి ఇది చూసుకోవచ్చు, క్లియర్గా కనిపిస్తుంది కదా. నేను ఇది ఎడిటింగ్కి యూజ్ చేస్తాను. మా ఇంట్లో ఏంటంటే ఇంట్లో యూజ్ చేస్తారు ఇది. నా దగ్గర రెండు మూడు ఫోన్లు ఉంది, కానీ ఎడిటింగ్కి ఇది యూజ్ చేస్తాను అప్పుడప్పుడు. థంబ్నెయిల్ గురించి అంటే ఈ మధ్యలో ఇదే యూజ్ చేస్తున్నాను నేను. అండ్ నేను చెప్తే నమ్మలేదు బ్రదర్, అండ్ క్లియర్గా చూపించిన చూపించినా కూడా నమ్మినా నమ్మకపోయినా మీ ఇష్టం ఇక. అండ్ కష్టపడితే ఏదైనా చేయొచ్చు బ్రదర్, కష్టపడినా కాబట్టి ఇది కొన్నా. చాలామంది ఏంటంటే ఆటో డ్రైవర్ కొన కొనలేడని అనుకోవచ్చు, కొనొచ్చు మనం కష్టపడితే, అట్లా ఏం లేదు, మనమైనా డిఫరెంట్ ఉంది. అండ్ ఇప్పటి నుండి మనం సాయంత్రం ఇప్పుడైతే వెళ్తున్నాం. ప్రస్తుతం మనకు డ్రాప్ అయితే పడలేదు. ఇప్పుడు డ్రాప్ పడ్డాక అయితే కలుస్తాను నేను. చూద్దాం ఇక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడికి పడుతుందో. అండ్ టైం చూపించలేదు కదా ఇప్పుడు వెళ్ళిన టైం. ఇప్పుడు టైం చూసుకోవచ్చు, మనకు ట్వెల్వ్ జీరో సిక్స్ అంటే పన్నెండు ఆరు నిమిషాలు అవుతుంది. మనకు డ్రాప్ అయితే పడలేదు. నేను ఓలా ఊబర్ ఓలా ఆన్ చేయలేదు, ఓలా ఆన్ చేసుకుందాం. అండ్ ర్యాపిడో అయితే ఆన్ చేసుకుందాం. ఇక్కడ ఇప్పటిదాకైతే ఇప్పుడు ఆన్ చేసుకున్నా చూసుకోవచ్చు. చాలామంది ఏంటంటే ఫేక్ వీడియో అని అంటుండ్రు. నేను డేట్తో సహా చూపించినా కూడా ఫేక్ వీడియో అంటుండ్రు. అంటే నేను ఏం చేయాలి చెప్పండి. దీంట్లో కూడా చూసుకోవచ్చు జీరో ఉంది. అండ్ మన ఊబర్ ఊబర్ ఎక్కువ ఇప్పుడు యూజ్ చేయను నేను, ఐదు గంటల తర్వాతనే దీనికి ఓపెన్ చేస్తాం. అండ్ అలాగే ఈరోజు ఏంటంటే ఎక్కువ మన టార్గెట్ లేదు, ఒక వెయ్యి రూపాయలే. వెయ్యి రూపాయలు చేసుకొని మనకు ఒక చిన్న దావత్ ఉంది, అక్కడ వెళ్ళేది ఉంది మనకు. చూద్దాం ఎట్లయితుందో, వీడియో అయితే చూపిస్తా, ఎండ్ వరకు అయితే చూడండి. ఊబర్లో కూడా చూపిస్తుంది చూడండి, మళ్ళీ ఊబర్లో చూపించలేదు అనగలం. ఊబర్లో చూసుకోవచ్చు జీరో ఉంది. చూద్దాం ఎంత అవుతుందో చూపిస్తాను, వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి.
డ్రాప్ అయితే పడ్డది. డ్రాప్ ఏంటంటే ఇక్కడికి వెళ్ళి మనకు జగద్గిరిగుట్ట డ్రాప్ అయితే పడ్డది, మనకు రాబిటోలో పడ్డది డ్రాప్. ఇంతకుముందు ఏంటంటే మనకు రాబిటోలో డ్రాప్ పడింది మన నాంపల్లి స్టేషన్. అదేమైందంటే మనకు రాబిటోలో ఫోర్ ఫిఫ్టీ చూపిస్తుండే, అది తీసుకున్నా నేను డ్రాప్. తీసుకున్నాక ఏం చేసిండు, ఓలాలో వేసిండు కస్టమర్. ఓలాలో వేస్తే మనకు త్రీ ఎయిటీ రూపీస్ చూపిస్తుండే, అది కూడా తీసుకున్నా. అది తీసుకున్నాక ఏమైందంటే మనకు రాబిటోలో క్యాన్సిల్ చేసేసిండు కస్టమర్. నేను ఓలాలో కష్ట క్యాన్సిల్ చేసేసిన.
అది పైసలు తక్కువ ఇస్తుండే, దాంట్లో ఉండనని చూస్తుండే కస్టమర్. అయితే నేను క్యాన్సిల్ చేసుకున్నా అది. ఇప్పుడైతే అది క్యాన్సిల్ చేసిన తర్వాత మళ్ళీ మనకు రాపిడోలో అయితే పడ్డది డ్రాపు. ఇది మన జగద్గిరిగుట్ట డ్రాపు. పికప్ అయితే చేసుకుందాం, కస్టమర్ వస్తున్నా అన్నాడు ఇక్కడికే. ఆ పికప్ లొకేషన్కి అయితే వచ్చేసినా నేను. పికప్ అయితే చేసుకుందాం.
ఆపండి.
కొంచెం ముందట, ఈడ కాదు.
గాడనే బాబు అక్కడ.
బండి మళ్ళుతుంది చూడు, దాన్ని కొంచెం లోపల పోయినాక
గాడ.
రూపాయలు కావాలనా?
ఈయనే ఈయనే ఆడనే ఆ నీళ్ళున్నాయి, కొంచెం లోపల మళ్ళీ దింపించు.
వద్దు, ఇక్కడ దింపు, ఇక్కడనే దింపు, ఇక్కడనే దింపు.
ఈయనే దించు, ఇది తీసుకో. ఇగో
బాగున్నారా?
సరే బాబు,
టూ ట్వంటీ.
ఫోన్పే స్కానింగ్ చేయరాదా బాబు?
ఇక్కడ ఉంది స్కానర్.
నంబర్ చెప్పు.
సరే,
స్కాన్ చేసి ఇస్తా.
చెయ్యి.
ఉంటే జరా చిల్లర వస్తాయి కదా.
ఐదు వందల నోటు ఉంది, ఉన్నాయా? చిల్లర ఉన్నాయా? ఐదు వందలు ఇరవై ఇస్తే మూడు వందలు,
మూడు వందలు.
చిల్లర లేవు, చిల్లర లేవు,
త్రీ హండ్రెడ్ ట్వంటీ ఇస్తే చిల్లర ఉన్నాయి.
చిల్లర లేవు నా దగ్గర
మూడు వందలు సరిపోతుంది కదా.
లేవు.
స్కాన్ చేయి.
హలో, దిగినా బేటా.
ఇగో
ఇగో ఉన్నాడు ఉన్నాడు, ఇగో చిల్లర పైసలు వస్తుంది లేవా?
ఉన్నాయి. అరే
అదే టూ ట్వంటీ.
ఇక్కడ
ఫోన్పే తీసేయండి.
ఇక నాలుగు వందలు
ఏ వద్దు, ఇస్తున్నాను నాని. చిన్నదాని చిన్నదానికి ఏం చేస్తుంటావు?
ఓకే, స్కాన్ చేసి
స్కాన్ చేయాలంటే ఇది ఇంటర్నెట్ ఆన్ లేదు.
కడుతున్నా.
ఇంటర్నెట్
వద్దు, కడుతున్నా కానీ చిల్లర కావాలి.
ఉంది మొబైల్ డేటా ఆనే ఉంది.
లాక్ చేయండి.
స్కాన్ చేసి కట్టడం రాదు కదా ఆయనకి. అదే
ఏదో మీరు నెట్వర్క్ ప్రాబ్లం వస్తుంది, అది
కొంచెం అనబుల్ టు స్కాన్ కొట్టాలి.
రావట్లేదు, అది నెట్వర్క్ ప్రాబ్లం.
మా కొడుకు పంపిస్తుంది.
మూడు వందలు నేను ఐదు వందలు ఇస్తా. చూడు జర చూడు, అలా చిల్లర చూడు.
మూడు వందలు లేవా నీ దగ్గర? ఐదు వందలు లోటు ఉంది.
ఇరవై రూ ఫోన్ కట్ చేయి. మూడు వందలు
చిల్లర లేవంటే
నేనే మీకు ఫోన్పే చేస్తా, నా నంబర్ చెప్పండి.
చేయి, ఫోన్ పే చేయి. Nine eight four eight seven three zero.
ఒక్క నిమిషం, అంతా spot.
Phone cut చేయి నాని, నేను ఇస్తున్నా, ఉన్నాయి కదా.
Nine eight four eight seven three zero seven nine four.
Four eight seven three zero seven nine four. Twenty rupees ఇస్తున్నా నీకు కానీ
ఆయనకి ఇచ్చిన ఆయనకి ఇచ్చిన
Twenty ఇచ్చిండ్రు, ఇంకా టూ హండ్రెడ్ ఇవ్వాలి మీకు.
టూ హండ్రెడ్ తీసుకొని త్రీ హండ్రెడ్ ఫోన్పేలో.
త్రీ హండ్రెడ్ మాకు
త్రీ హండ్రెడ్ చేయాలి సార్.
అయిపోయింది, చెక్ చేసుకోండి,
మెసేజ్ రాలేదే.
చూసుకోండి చూసుకోండి. ఇదే కదా పేరు,
ఏం పేరు వచ్చింది?
ఇక్కడ చూడండి పేరు
కాదు కాదు, ఏది?
అయ్యప్ప అయ్యప్ప లక్ష్మి.
అయ్యప్ప రైస్ మిల్
వచ్చిందా?
వస్తుందేమో, రాలేదు చూద్దాం తర్వాత. అక్కడ వచ్చేసింది కదా, రాలేదు రాలేదు. హిస్టరీలో వెళ్ళాలి కానీ రాలే, హిస్టరీలో కూడా రాలేదు చూడు. ఇరవై వేలు పొద్దున వచ్చిందా?
మీది నెట్ ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం ఉంది చూడండి. ఇది ఏమొస్తుంది?
Search by name, N A M E name number.
ఒక్క నిమిషం,
హిస్టరీలో కూడా చూడు.
నెట్వర్కే రావట్లేదు మీకు. ఒక్క నిమిషం,
వైఫై తీసే, వైఫై తీసేస్తే వస్తుంది నెట్. వైఫై కట్ చేయి, మొబైల్ డేటా ఉంది కదా, వస్తుంది కావచ్చు. చూద్దాం తెలుసు కొద్దిసేపు అయినా.
వచ్చేసింది ఆగండి ఒక్క నిమిషం, మళ్ళీ మీకు డౌట్ ఉంటుంది ఎందుకు. వస్తున్నా, నా డ్రాప్ వదిలేస్తున్నా ఇక్కడ వస్తున్నా. ఫోన్పేలో మళ్ళీ పోయి చూడండి.
నీ పేరేమొస్తుంది? పేరు వస్తుందా?
నా పేరు LIYAKHATH అని వస్తుంది.
Twenty thousand three ninety అదే వచ్చేది పొద్దున, రాలేదు ఇక రాలేదు.
మరి ఏ వేస్తే ఎందుకు ఇట్లా చేస్తున్నావు ఇది?
<laughs> వచ్చేస్తే ఆగండమ్మా. Double nine zero eight one five four nine zero one.
అది అంటున్నా వాడు ఆడికి లేస్తే అంటే ఏమో ఎందుకు అది చేయి అది ఇది.
మీకు నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, అది
వస్తుంది పంపించేసిన
వచ్చేసింది, టెన్షన్ ఏం లేదు. నా నంబర్ కొట్టుకోండి. మీ మీ ఆయన దగ్గర బుక్ చేసిండు కదా, ఆన్లైన్లో బుక్ చేస్తే అట్లా ఏమి ఉండదు.
తీసుకున్నా తీసుకు అవునవును.
ఫైనల్లీ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. కస్టమర్ దగ్గర చైన్ లేదు, ఆయన మనం ఆన్లైన్ చేస్తే నమ్మరబ్బా. ఆటో డ్రైవర్ అంటేనే చీప్ తీసుకుంటారు వీళ్ళు, వేడ ఏడా మోసం చేసిపోతారో అన్నట్లా ఉంటుంది. చాలామంది ఉండరు ఇట్లా, ఆటో డ్రైవర్ అంటేనే వాళ్ళు నమ్మరు అసలు. ఏదో మనం అయితే వేసేసినాం. ఆయన క్లారిటీగా చూపిద్దాం అంటే ఆయనకు నెట్వర్క్ రావట్లేదు. చూద్దాం మనకు ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఇది మనం జగద్గిరిగుట్ట అని చెప్పినాం కదా, ఈ డ్రాప్ అయితే మనకు గాజులు రామారాం తెచ్చింది.
ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం. ఇక్కడికి వెళ్ళి మన కూకట్పల్లి డ్రాప్ అయితే పడ్డది, పికప్ చేసుకుందాం. కూకట్పల్లి డ్రాప్ తీసుకున్నాను అన్నాను కదా, ఆ డ్రాప్ అయితే మనకు క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే లొకేషన్ ఎక్కడో పెట్టిండు, ఒక two two kilometre distance long ఉంది మనకి ఇక్కడ వచ్చిన తర్వాత. మళ్ళీ అక్కడికి రమ్మంటే నేను రానన్నా క్యాన్సిల్ చేసుకొని అయితే చెప్పిన. మళ్ళీ ఆయన క్యాన్సిల్ అయితే చేసుకోలేడు, ఇంకా మ్యాక్సిమం చేసుకుంటా అని అయితే అన్నాడు. లొకేషన్ అయితే తప్పు పెట్టిండు, అందుకోసం క్యాన్సిల్ చేసేసిండు. క్యాన్సిల్ అయిపోయింది డ్రాప్ మనకు రాపిడోలో. ఆ డ్రాప్ ఏంటంటే కూకట్పల్లి డ్రాప్ ఉండే, ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తుండే మనకు. ఐదు ఐదు కిలోమీటర్ల డ్రాప్ ఉండేది, five point five kilometre drop ఉండే. డ్రాప్ అయితే క్యాన్సిల్ అయిపోయింది మనకు. వేరే డ్రాప్ గురించి అయితే వెయిట్ చేస్తున్నాం, చూద్దాం ఇక్కడికి వెళ్ళి వేరే డ్రాప్ ఏది పడుతుందో చూద్దాం.
लास्ट टाइम अरे नहीं नहीं नहीं, स्ट्रेट
यहाँ पे छोड़ देना आज. हाँ
वो साईं बाबा मंदिर है ना दारुसलाम को, अंदर
चलो।
कहाँ पे आगे
गली।
हाँ
हाँ, दारुसलाम को पीछे तक गेट है ना वहाँ।
इधर ही बता रहा लोकेशन।
नहीं नहीं, हम लोग को इधर लोकेशन बस यहाँ के ये टेम्पल है ना इधर, बस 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 वहाँ पर लोकेशन में टेम्पल बताता है, इधर अंदर तक लेके जाते गली में
एक किलोमीटर फिर आके ले देखो लोकेशन कहाँ है देखो।
पूरा डेड एंड तक लेके जाते वो अंदर। अभी हम लोग उधर अंदर जाना है।
आपकी बात इस करते समझते नहीं तुम वहाँ।
सही बात है आपकी, पर मेरे को नहीं मालूम।
स्कैन स्कैन।
इधर पीछे देखो
कितना है वो? Two
three twelve.
Three twelve बता रहा।
हाँ
इसके टू टू एटी सेवन बता रहा।
क्या है कि देखो आपको दिख रहा ना।
उसके मैं वॉइस खोल के करिए ना।
हाँ
टू एटी सेवन बता रहा।
मेरे को तो ये दिखा रहा ना बाजू, आपको कुछ मैं अलग से ये करके नहीं बता रहा हूँ।
Three one.
आप घुमाए तो बढ़ जाता है इसमें, लोकेशन एग्जैक्ट रहे तो एग्जैक्ट पैसे बताता। आप एक किलोमीटर घुमाए ना उसके पैसे बढ़ गए।
अच्छा, चलो हो गया।
ठीक है, ఫైనల్లీ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఈ డ్రాప్ మనం ఏడికెళ్ళంటే మన జూబ్లీ డ్రాప్ కూడా క్యాన్సిల్ చేసినాను. ఫైనల్ ఈ డ్రాప్ ఏంటంటే మనం మన గాజుల రామారం నుండి నాంపల్లి అని తీసుకునే ఈ డ్రాప్ ఇది మన గోషామహల్ దగ్గర దగ్గర అయితే వచ్చేసింది. ఈ డ్రాప్ తెచ్చేటప్పుడు ఏంటంటే మన సబ్స్క్రైబర్ అన్న అయితే కలిసిండు. అన్న మన వీడియోస్ డైలీ చూస్తాడంట. Thank you so much అన్న, ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ ఏంటంటే చాలామంది చూస్తుండ్రు కానీ లైక్ గుటా చేయండి అబ్బా, ఇలా సపోర్ట్ చేయండి, చూడండి, లైక్ గుటా చేయండి. లైక్ చేయడం చాలామంది మర్చిపోతుండ్రు. నా యొక్క చిన్న రిక్వెస్ట్, లైక్ గుటా చేయండి అబ్బా ప్రతి ఒక్కరు.
అండ్ మనం ప్రస్తుతం మన ఇక్కడ నాంపల్లిలో అయితే ఉన్నాం. ఇక్కడికి వెళ్ళి డ్రాప్ అయితే ఎక్కడ పడుతుందో చూద్దాం. వీళ్ళు లొకేషన్ తప్పు పెట్టిండ్రు, వన్ కిలోమీటర్ చాలా తిప్పేసిండ్రు మనకు. ఆ అమౌంట్ అయితే యాడ్ అయింది మనకు, నో ప్రాబ్లం. కానీ ఏంటంటే మనకు ఎగ్జాక్ట్ లొకేషన్ ఉంటే ఏమవుతుందంటే ఈడికి వెళ్ళాలి కదా అంటే వాళ్ళు డైరెక్షన్లు చెప్తుంటే ఈ చిరాకు వచ్చేస్తుంది అబ్బా. ఒకరు చెప్పరు, మళ్ళీ ముగ్గురు ముగ్గురు చెప్పి అదే సంజాయించిన, ఒకరు చెప్పండి అర్థమవుతుంది, ముగ్గురు ముగ్గురు చేస్తే చెప్తే కన్ఫ్యూజ్ అవుతా అని చెప్పిన. తెచ్చి అయితే ఇడిచిపెట్టిన. చూద్దాం ఇక్కడికి వెళ్ళి డ్రాప్ అయితే ఎక్కడ పడుతుందో. మనకు రాబిటోలో తెచ్చిన డ్రాపు. ఇక్కడికి వెళ్ళి అయితే డ్రాప్ చూద్దాం. బంజారా హిల్స్
चलो भाई, यहाँ से मिल जाती जब सवारी अल्लाह की करम से मिल जाती।
चलो कितने?
Hey, wait, okay?
दो सौ रुपये।
ये लो।
I'm gonna call somebody.
कहाँ जाना?
Wait, Paramount.
Koramal.
Yeah, Paramount, Paramount, Paramount. You know Paramount?
बार मास बार बार
Paramount, Paramount Hills, Jubilee Hills, Paramount.
Location location typing
I'll show you, I'll show you, I'll show you. I'll show you. Wait, okay? I'm gonna get my father. Come here, I'll show you.
Location मार के तो दो, उसके बाद आओ। अमाउंट एक मिनट, इधर अंदर
Yeah, yeah, wait, wait. I'm gonna call my father. Wait, okay?
Hakimpet का డ్రాప్. డ్రాప్ అయితే మనం నాంపల్లి నుండి నాంపల్లి నుండి మన అపోలో హాస్పిటల్కి అయితే వచ్చేసిన నేను ఫిలిం నగర్. ఆయన ఏంటంటే హకీంపేట వెళ్ళాలంటున్నాడు. హకీంపేట వెళ్తే మనకు ఇబ్బంది అవుతుంది. చూద్దాం ఎట్లా అవుతుందో. హకీంపేట నుండి డ్రాప్లు అయితే పడతాయి, కానీ చిన్న చిన్న గల్లీలు ఉంటాయి అబ్బా. తీసుకుందాం. ఆయన వచ్చేస్తున్నాడు. భయ్యా how much కిత్తే దేతే?
Hundred by hundred.
Hundred
Paramount hundred. So fast, yeah.
One twenty దేదో భయ్యా, one twenty.
Buy one hundred, buy. It's one hundred, buy. One hundred.
Hakimpet కా నహీ? Two point five kilometre drop ఉంది, వెళ్దాం. ఇది సెట్టింగ్ డ్రాప్, ఇది డైరెక్ట్ మాట్లాడుకున్నా. ఆయన నిలబెట్టటాలు వచ్చింది. వీడియోలో కనిపించిండొచ్చు, చూపిస్తా.
Thank you, bye.
Thank you.
Bless you, bye.
ఈ డ్రాప్ మనకు ఆఫ్లైన్లో దొరికింది. డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకేంటంటే వీళ్ళు టోలీ చౌకీలో అది మన హకీంపేట ఉంది కదా, వీళ్ళ ఏరియాలో వస్తే జర నార్మల్. ఇక్కడ వీళ్ళు ఏమంటారు, ఇక్కడ ఒక సైడ్లో వీళ్ళ చాలా ఇల్లు ఉంటాయి అనుకోండి, వీళ్ళే ఉంటారు మొత్తం. వీళ్ళ సైడ్ వస్తే మనకి ఏమి ఇబ్బంది ఉండదు, అంత గల్లీలు పెద్దగానే ఉంటాయి. వీళ్ళ పక్కన ఏరియాలో అంటే హకీంపేట వెళ్తే చుక్కలు కనబడతాయి. ఇక ఈ ఈ ఏరియాకి ఏమో అంటారబ్బా, నాకు పేరు రావట్లేదు. ఆఫ్లైన్లో అయితే డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు.
Hello.
Two twenty three.
Twenty three.
ఇదే
Two twenty.
दो सौ बता, उधर फिरने से भी मारा हो, उधर हकीमपेट में फिरे ना अपन।
हाँ। हाँ।
लेके लेके जा ठीक है హైదరాబాద్. ఎందుకంటే ఏమైందంటే మొన్న నేను మర్చిపోయి గ్యాస్ ఫుల్ చేపించిన మన బండిలో. బండి ఏమో అది ఐదు గంట అయ్యి ఆగిపోయింది. ఇది ఫుల్ చేపిస్తే గ్యాస్ అది ఏమవుతుంది, బరఫ్ అవుతుంది, అది ఐస్ అవుతుంది వెనకాల. అది చేపిద్దాం అనుకున్నా ఈరోజు, చేపియలేదు. చేపియాలి అది చే అది చేపియక ముందు ఫుల్ చేపియొద్దు అని అనుకున్నా నేను, మర్చిపోయినా. అయితే అది ఫుల్ చేపించుకొని వచ్చినా ఒక ఐదారు కిలోమీటర్లు వచ్చినాక ఆగిపోయింది బండి. ఒక మళ్ళా మనం ఒక పది ఇరవై నిమిషాలు ఆపుకున్నాం మేడంని, ఆగింది ఆమె పాపం. వేరే వాళ్ళు అయితే ఆగకూడదు.
కస్టమర్ అయితే మంచి మంచిగా దొరికినందుకు ఆగిండు. వేరే అయితే బుక్ చేసుకుంటాం వేరేది వెళ్ళిపోతామని ఒక పది నిమిషాలు ఆగండి అంటే ఇరవై నిమిషాలు ఆగిండు. చేపించుకోవాలబ్బా, చాలా ఇబ్బంది అవుతుంది అది. దాని గురించి చూపిస్తాను చూడండి వీడియో నేను, అది ఎట్లా ఉంటుందో చూసుకోవచ్చు. ఇది మన ఐస్ అవుతుంది. ఇది ఇది ఐస్ అయినందుకు ఏంటంటే ఇది మనకు గ్యాస్ ఇది ఇంజన్కి ఇస్తుంది అన్నమాట. ఇది లీక్ అవుతుంది, అందుకు ఇది ఇట్లా అయినందుకు మనకు ఇట్లా నీళ్లు కారితే వెళ్ళిపోతుంది. చూసుకోవచ్చు.